ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ ముహూర్తాన లోకేష్ మంత్రి అయ్యారో కానీ రోజుకో వివాదం చుట్టుముడుతుంది. కేబినెట్ విస్తరణ తర్వాత పార్టీలో ఏర్పడిన తీవ్ర సంక్షోభం ఇంకా చల్లారకముందే పదే పదే చంద్రబాబు లోకేష్ల మధ్య విభేదాలు బయటపడుతున్నాయి. ఇప్పుడు సీఎం చంద్రబాబు, ఆయన కుమారుడు మంత్రి లోకేష్ల మధ్య భేదాభిప్రాయాలు తీవ్రమయ్యాయి. మంత్రివర్గ విస్తరణ, ఐఏఎస్ల బదిలీలు, ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో భేదాభిప్రాయాలున్నట్టే ముందస్తు ఎన్నికలపైన సీఎంకు లోకేష్కు మధ్య భేదాభిప్రాయాలు ఉండడం టీడీపీ వర్గాలు విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు IT మంత్రి నారా లోకేష్ మధ్య కోఆర్డినేషన్ లేదా? చంద్రబాబు మాటలను లోకేష్ ఫాలో అవ్వడా? అసలు వారిద్దరి ఆలోచన విధానం వేర్వేరా? ముందస్తు ఎన్నికలు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలు చూస్తే ఈ ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పద్ధతికి ప్రధాని మోడీ మొగ్గు చూపుతున్న వేళ ముందస్తు ఎన్నికలకు వెళ్ళ ముందస్తు ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు పార్టీ నేతలతో వ్యాఖ్యానించినట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. కలిసికట్టుగా పనిచేస్తే మళ్లీ టీడీపీ విజయమని కూడా ఆయన అన్నారు. అంతేకాదు, మోడీ మొగ్గు చూపిన వన్ నేషన్ వన్ ఎలక్షన్ పద్ధతిని కూడా చంద్రబాబు స్వాగతించారు. అది మంచి విధానమని ప్రశ్నించారు.